హాయ్, హలో, నమస్తే అండి. మరొక కొత్త బ్రాండ్తో మీ ముందుకు వచ్చామండి. మన దగ్గర సోలార్కి సంబంధించినటువంటి ఇన్వర్టర్స్ ఉన్నాయి, అలాగే 10 ఇయర్స్ వారంటీతో ఉన్నటువంటి ఇన్వర్టర్స్ ఉన్నాయి. ఇప్పుడు కొత్త కంపెనీని మనం లాంచ్ చేయడం జరుగుతుంది, ఉజాలా పవర్. ఉజాలా పవర్ అనేది మనకి 1 kVలో లభ్యమవుతుంది. బ్యాటరీ ఇన్వర్టర్ ఇన్బిల్ట్గా ఉంటుంది. 5 సంవత్సరాల వారంటీతో వస్తుందండి ఇది. 5 సంవత్సరాల వారంటీతో 4 ఫ్యాన్లు, 4 లైట్లు, ఒక LED TV, wifi router ఇవన్నీ కంటిన్యూగా ఆన్ చేసి 5 అవర్స్ బ్యాకప్ అనేది వస్తుంది అనమాట. మనకి కరెంటు పోతే అన్ని కంటిన్యూగా ఆన్ చేసుకోం కాబట్టి మనకి బ్యాకప్ అనేది ఇంకా పెరుగుతుంది అనమాట అండి. మన దగ్గర రకరకాల ఇన్వర్టర్స్ అయితే మన ఏజెన్సీలో లభ్యమవుతున్నాయి. అందులో భాగంగానే తక్కువ కాస్ట్లో కావాల్సిన వాళ్ళకి ఈ మంచి క్వాలిటీతో ఉన్నటువంటి ఇన్వర్టర్ని అయితే రప్పించడం జరిగిందండి. ఈ ఇన్వర్టర్ కాస్ట్ వచ్చేసి మనకి 29,500 రూపాయలు మాత్రమే. 29,500 రూపాయలకే మనకి లిథియం బేస్డ్ బ్యాటరీస్తో ఉన్నటువంటి ఇన్వర్టర్స్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. ఇలాంటి తక్కువ రకంగా మనకి క్వాలిటీతో కావాలనుకున్న ఇన్వర్టర్స్ కావాలనుకున్న వాళ్ళు పైన స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్లకి అయితే కాల్ చేయండి. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఏకైక షాపు మనది, మనీ ఏజెన్సీస్, రావులపాలెం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి ఈ వీడియోని షేర్ చేయండి.